chukkakura chicken కావాల్సిన ఇంగ్రీడియంట్స్: శుభ్రంగా కడిగినటువంటి చికెన్, చుక్కకూర, కొబ్బరి తరుగు, చెక్క లవంగ, ఆనియన్స్ ముక్కలు, చెక్క, సాల్ట్, ధనియాలు, పసుపు, పచ్చిమిర్చి, వెల్లుల్లి, అల్లం. ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండీలు పెట్టుకొని ధనియాలు, లవంగ, చెక్క, కొబ్బరి వేసుకొని అంతా ఫ్రై చేసుకోవాలి. ఇలా అంతా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత వీటిల్ని మిక్సీ జార్లో వేసుకోవాలి. చల్లారిన తర్వాత పౌడర్ చేసుకోవాలి. ఆ పౌడర్లో అల్లం వెల్లుల్లి వేసుకొని మిక్సీ పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించుకొని బాండీలు పెట్టుకొని చుక్కకూర, పచ్చిమిర్చి, కొద్దిగా వాటర్ వేసి మెత్తగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకొని చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని ఒక్కసారి అలా పేస్ట్ చేసుకోవాలి. ఇలా పేస్ట్ తయారైందండి. తర్వాత స్టవ్ వెలిగించుకొని బాండీలు పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాం. తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత శుభ్రంగా కడిగినటువంటి చికెన్ తీసుకొని మిక్స్ చేసుకోవాలి. చికెన్లో కొద్దిగా పసుపు, సాల్ట్ వేసుకొని మిక్స్ చేసుకొని మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఒక 5 మినిట్స్ చికెన్ అంతా ఉడికించుకోవాలి. ఈ చికెన్లో ఉన్న వాటర్ తోటే ఉడుకుతుంది. 5 మినిట్స్ అయిందండి. చికెన్ కొద్దిగా బాయిల్ అయింది.
తర్వాత ఈ చికెన్లో కొద్దిగా హాఫ్ కప్పు వాటర్ వేసుకొని 5 మినిట్స్ మళ్ళీ ఉడికించుకోవాలి. ఇలా మనం రోజు చేసే చికెన్ కాకుండా ఇలా ఆకుకూర గోంగూరతో కానీ చుక్కకూర కానీ వేసి ట్రై చేసి చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా చికెన్ అంతా బాగా బాయిల్ అయిందండి. తర్వాత మనం మసాలా వేసుకున్నాం కదా, ఆ మసాలా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. మనం చిల్లీ పౌడర్ వేయట్లేదండి, రెడ్ చిల్లీ పౌడరు, ఎందుకంటే మనం చుక్కకూరలోనే పచ్చిమిర్చి వేసి మిక్సీ వేసుకున్నాం కదా, పచ్చిమిర్చి సరిపోతుంది. మనకి స్పైసీగా కావాలంటే కొద్దిగా పచ్చిమిర్చి ఎక్కువ వేసుకొని చేసుకోవచ్చు. ఇలా చుక్కకూర అంతా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా చికెన్ పెట్టే వరకు చుక్కకూర ఒక 2 మినిట్స్ బాగా ఉడకనివ్వాలి. 2 మినిట్స్ అయిందండి. చికెన్కి అంతా చుక్కకూర అంతా బాగా పట్టింది, బాగా బాయిల్ అయిందండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం. దీన్ని ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇలా ఎంతో టేస్టీగా ఉండే chukkakura chicken ready అయింది. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పక సబ్స్క్రైబ్ చేయండి.